నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పతి మురళీధర శర్మ గారు రచించిన ఒక్క క్షణం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ వసుధ ఎన్విరో ఆర్జీబీ ఇన్ఫోటైమ్ సంయుక్తంగా రెండు వేల పదిహేడులో నిర్వహించిన ఉగాది కథల పోటీలో ఎనిమిది వేల రూపాయల బహుమతి పొందిన కథ. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజు ఆదివారం. ఆనందరావు ఈవేళ ఎలాగైనా ఆత్మహత్య చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. కారణాలు ఏవైతేనే ఎవరూ చూడకుండా ఇంటి నుండి బయలుదేరాడు. సెల్ ఫోన్ ఇంట్లో వదిలేశాడు. చివరిసారిగా దైవ దర్శనం చేసుకుందామని శివాలయానికి వెళ్ళాడు. స్వామి, నేను నీ దగ్గరికే వస్తున్నాను అని చెప్పటానికి అన్నట్లుగా శివుడికి అభిషేకం చేయించాడు. ఎవరైనా తమ కోరికలు తీర్చమని విన్నవించుకుంటారు ఆ విశ్వేశ్వరుణ్ణి. అలాగే ఆనందరావు తన ఆత్మహత్య నిర్విఘ్నంగా జరగాలని ప్రార్థించాడు ఆ పరమేశ్వరుణ్ణి. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, శ్రీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం అంటూ పూజారి తీర్థమిచ్చాడు ఆనందరావుకి. నేనే మృత్యువును ఆహ్వానిస్తూ ఉంటే ఇంకా అకాల మృత్యుహరణం ఎలా అవుతుంది అనుకున్నాడు ఆనందరావు. ఈ తీర్థంలాగే విషాన్ని తీసుకుంటే సరి అనుకున్నాడు. ప్రసాదం కూడా తీసుకుని కాసేపు ఆ భోళాశంకరుడి సన్నిధిలో కూర్చున్నాడు. మనసంతా కకావికలంగా ఉంది. ఉరిశిక్ష పడిన వాడికి ఉరి తీసే రోజు వాడి చివరి కోరిక చెప్పమంటారు. అది తీర్చిన తర్వాత ఉరి తీస్తారు. అలాగే చనిపోతున్నామని తెలిసిన వాళ్ళు చనిపోయే ముందు వాళ్ళ చివరి కోరిక తీర్చమని అడుగుతారు. అది తీరిందన్న సంతృప్తితో చనిపోతారు. కానీ ఆనందరావుకు అలాంటి అవకాశమే లేదు. అంచేత తనకు తానే చివరి రోజు సంతోషంగా గడపాలని నిర్ణయించుకున్నాడు. గుడి బయటకు వచ్చాడు. అక్కడున్న ముష్టి వాళ్ళంతా ఒక్కొక్కరు అయ్యా ధర్మం, బాబు ధర్మం అంటూ ప్రాధేయపడుతున్నారు. అందులో ఒక కుష్ఠరోగి కూడా ఉన్నాడు. తాను పోయే ముందు వీళ్లకు సంతృప్తికరమైన దానం చేసి వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని చూద్దామనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఆ కుష్టువాడు చాచిన వేళ్లు లేని చేతిలో పైనుండి వంద నోటు పడేశాడు. అది కాస్త గాలికి ఎగిరి దూరంగా పడిపోయింది. మళ్ళీ ఆ నోటు తీసుకొచ్చి అతని డబ్బాలో పడేశాడు ఆనందరావు. ఆ కుష్టువాడు వెంటనే, దండాలు బాబయ్య, తమరు మా పాలిటి దేవుడు, లేకపోతే నాలాటోడికి వంద రూపాయలు ఎవరేస్తారు? తమరు తమరి కుటుంబం అంతా పిల్ల పాపలతో పది కాలాలు చల్లగా ఉండాలి మహారాజా అన్నాడు.
అప్పుడు అనిపించింది ఆనందరావుకి, ఎలాగో చనిపోతామనుకున్న తనకు ఇంత శరీరాభిమానం ఎందుకు? వాడి చెయ్యి తన చేతికి ఎక్కడ తగులుతుందోననే కదా అలా నోటు పైనుండి పడేశాడు. వాడి రోగం తనకెక్కడ అంటుకుంటుందోననే భయం. ఛా, తనకే ఇలా అనిపిస్తే ఆ రోగాన్ని అనుభవిస్తున్న వాడికి ఎలా ఉంటుంది? వాడిని చూస్తే అందరూ అసహించుకుంటారు. అలాంటిది వాడికి చచ్చిపోవాలనిపించదా? బ్రతుకు తీపి అంటే ఇదేనేమో. ఇలా అనుకుంటున్న ఆనందరావుతో ఆ కుష్టివాడు అన్నాడు, ఏటి బాబు అలా ఆలోచిస్తున్నారు? ఈడిది ఓ బతుకేనా అనుకుంటున్నారు కదూ? ఏం చేస్తాను బాబయ్య, పుట్టిన ప్రతి మనిషికి ఎప్పటికైనా సావు తప్పదు. పుట్టటం మన చేతిలో లేనప్పుడు సావటం మాత్రం మన చేతిలో ఎందుకు తీసుకోవాలా? నన్ను చూస్తే అందరూ అసహించుకుంటారు నిజమే, కానీ మాలాంటి వాళ్ళని చూసినప్పుడు పాపాలు ఎందుకు చేయకూడదో తెలుస్తుంది అందరికీ. మాలాంటి వాళ్ళకి దానం చేసిన వాళ్ళకి పుణ్యం వస్తుంది. జీవరహస్యం చెప్పాడు ఆ ముష్టివాడు. ఆనందరావు తికమకపడ్డాడు. ఇలాంటి రోగే బ్రతుకుబండి ఈడుస్తున్నప్పుడు ఏ రోగము లేని తను తీసుకున్న నిర్ణయం సరైనదేనా అని. అలాగే ఆ ముష్టి వాళ్లల్లో కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, గుడ్డి వాళ్ళు, పిల్లలతో తల్లులు ఉన్నారు. వీళ్ళంతా మరొకరిపై ఆధారపడిన వాళ్లే. అన్ని అవయవాలు సవ్యంగా ఉన్న తను ఎవరి మీద ఆధారపడలేదు. పైగా తన మీద ఆధారపడిన వాళ్లే ఉన్నారు. అలాంటిది తాను చెయ్యబోయే పనేంటి? తగునా అది? మొదటిసారిగా మనసు వెనక్కి లాగింది. అయినా తమాయించుకుని అక్కడున్న బిచ్చగాళ్లందరికీ తల వంద రూపాయలు వేశాడు. మనసు బాగోకపోయినా కడుపు ఆకలిని గుర్తు చేసింది. భోజనం చేద్దామని ఓ ఏసీ రెస్టారెంట్కి వెళ్ళాడు. ఎందుకంటే చివరి రోజు ఆనందంగా గడుపుదామని అనుకున్నాడు కదా. తనకిష్టమైనవన్నీ సుష్టుగా తిని బిల్లు చెల్లించి బయటకు వచ్చాడు. అక్కడొక ముసలివాడు కదలలేని స్థితిలో పడున్నాడు. అయితే మెలకుగానే ఉన్నాడు. కానీ ఎవరు వాణ్ణి పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. అక్కడున్న రెస్టారెంట్ సెక్యూరిటీ గార్డు ఆ ముసలివాణ్ణి అక్కడి నుంచి పొమ్మంటున్నాడు. లేరా లే అంటూ కసురుతున్నాడు. ఏమైంది అని అడిగాడు ఆనందరావు ఆ ముసలాణ్ణి. రెండు రోజుల నుండి తిండి లేదు బాబయ్య అన్నాడు అతను లేని ఓపిక తెచ్చుకుంటూ. ఏం నీకెవరు లేరా అడిగాడు ఆనందరావు. నాకేం బాబు, ఉన్నా లేనట్టే అన్నాడు ఆ ముసలాడు నీరసంగా. సెక్యూరిటీ గార్డు ఆనందరావుతో అన్నాడు, మీరు మరీ అమాయకుల్లా ఉన్నారు సార్. వాడు చిత్తుగా తాగి పడిపోయి ఉంటాడు. ఇలాంటి వాళ్లే దొంగతనాలు కూడా చేస్తారు, ఎవరు అనుమానించరని. ఆనందరావు అతని మాటల్ని పట్టించుకోకుండా వెంటనే రెస్టారెంట్ కౌంటర్ దగ్గరకు వెళ్ళి ఓ భోజనం పార్సిల్ ఆర్డర్ ఇచ్చి తీసుకొచ్చి ఆ ముసలివాడికి ఇచ్చాడు. అది చూసి ముసలాడికి ప్రాణం లేచొచ్చింది. శక్తినంతా కూడగట్టుకుని లేచి పార్సిల్ అందుకుని ఆత్రంగా తినేసాగాడు. ఆకలి బాధ ఎలా ఉంటుందో వాణ్ణి చూస్తే తెలుస్తుంది ఎవరికైనా. అతను అలాగే చూస్తూ ఉండిపోయాడు ఆనందరావు. ఆ ముసలి వ్యక్తి అంతా తినేసి ఆనందరావు వైపు చూసి కృతజ్ఞతాపూర్వకంగా చేతులెత్తి నమస్కరించాడు.
చిన్నదైనా ఓ మంచి పని చేశానన్న సంతృప్తి కలిగింది ఆనందరావుకి. వెంటనే ఆ ముసలి వ్యక్తిని అడిగాడు, నీకు నీ వాళ్ళుండి ఇలా తిండికి నోచుకోనందుకు కష్టం అనిపించడం లేదా? ఆ సెక్యూరిటీ గార్డు అన్న మాటలకు నీకేం బాధగా లేదా అడిగాడు. కష్టంగా ఉన్నా బాధగా ఉన్నా నన్ను చేయగలిగింది ఏమీ లేదు బాబుగారు. తిండికి లేకపోతే ఎప్పుడో ఒకప్పుడు ఎలాగో చచ్చిపోతాను. ఇంకా అయ్యే కాదు, ఎవరు అన్న మాటలైనా పట్టించుకుంటేనే కదా బాబు బాధ కలిగేది, లేకపోతే లేదు. ఆ ముసలివాడు చెప్తున్న వేదాంతం విని ఆనందరావుకు మళ్ళీ అంతర్మథనం మొదలైంది. వాడు చెప్పింది నిజంగా బుద్ధుడి ఉపదేశాన్ని గుర్తుకు తెచ్చింది. అక్కడి నుండి అలా నడుచుకుంటూ వస్తూ ఆలోచిస్తున్నాడు. తిండికి లేనివాడు ఆత్మహత్య చేసుకోవటం లేదు. తనకు మంచి ఉద్యోగం, మంచి జీతం, డబ్బుకు లోటు లేదు, ఇల్లుంది, ఇల్లాలు, తల్లి తండ్రి అందరూ ఉన్నారు, దేనికి లోటు లేదు. కాకపోతే కేవలం ఇంట్లో అంతులేని గొడవల వలన మనశ్శాంతి లేక తనకి ఆలోచన వచ్చింది. ఆ ముసలివాడు చెప్పినట్లు వాటిని పట్టించుకోకుండా ఉంటే సరిపోతుంది కదా. అరే ఇదేంటి మళ్ళీ ఎలా ఆలోచిస్తున్నాను? వాడైతే పట్టించుకున్నా చేయగలిగింది ఏమీ లేదు, అంచేత పట్టించుకోడు. కానీ పట్టించుకోకుండా ఉండటానికి, రాజీ పడటానికి నాకేం అవసరం? ఇలా తర్జన భర్జన పడుతూ ఆనందరావు విషయాన్ని దారి మళ్లించడానికి మెదడుకు విశ్రాంతికి ఓ ఏసీ థియేటర్లో దూరాడు. సినిమా ప్రారంభమైంది. ఇంతకీ కథ ఏమిటంటే మామూలే. ఓ అమ్మాయి మానభంగానికి గురవుతుంది. ఆపై యాసిడ్ దాడికి గురవుతుంది. కన్న తల్లిదండ్రులు కూతుర్ని వదులుకోలేరు కాబట్టి చికిత్స చేయించారు. కానీ పూర్వపు రూపం తేలేకపోయారు. పరువు ప్రతిష్టలు పోతాయని భయపడి ఆ విషయం బయటకు చెప్పుకోలేదు. కూతురు జీవితం ఎలా అయిపోయిందేమిటా అని ఒకటే దిగులు. కూతురు ఎక్కడ ఏ అఘాయిత్యానికి పాల్పడుతుందోనని ఒకటే భయం వాళ్లకు. కానీ ఆ అమ్మాయి తన బ్రతుకు నాశనం చేసిన దోషికి శిక్ష పడే వరకు పోరాడింది. ఇది కథ. అదే ఆ అమ్మాయి అందరూ తనను అసహించుకుంటున్నారని ఆత్మహత్య చేసుకుని ఉంటే అక్కడితో కథ ముగిసిపోయి ఉండేది. కానీ ఆత్మస్థైర్యంతో అలా పోరాడబట్టే కదా నేరస్తుడికి శిక్ష వేయించగలిగింది. చనిపోయి ఉంటే ఏం సాధించగలిగేది? ఆనందరావు అంతరంగం పదే పదే హెచ్చరిస్తుంది. ఆనందరావు నిర్ణయానికి అన్ని అవరోధాలే. థియేటర్ నుండి బయటకొచ్చాడు. ఎక్కడికి వెళ్ళినా తన అభీష్టానికి వ్యతిరేక సూచనలే. అలా నడుచుకుంటూ వస్తున్నాడు. రోడ్డు పక్కన చెట్లు చేమలలో గుడిసెలు కనపడుతున్నాయి. అందులోని వాళ్లకు ఎండైనా వానైనా చలైనా అదే రక్షణ. క్రిమికీటకాల మధ్య, విషపు పురుగుల మధ్య జీవిస్తున్నారు. ఆ బ్రతుకు ఎంత దయనీయం. అయినా వాళ్ళు మనుగడ సాగిస్తున్నారు. వాళ్ళ మొహాల్లో ఎక్కడా ఏ బాధ విచారము కనపడలేదు.
ఏమిటి ఇలా ఆలోచిస్తున్నాను? ఈవేళ నా కార్యక్రమానికి అంతరాయం కలిగించేలా ఉన్నాయి ఈ దృశ్యాలన్నీ. అయినా నేను వెనుతిరిగేదే లేదు అనుకుంటూ రైల్వే స్టేషన్ వైపు నడిచాడు. ఆ రైల్వే స్టేషన్తో ఆనందరావుకు ఎంతో అనుబంధం. ఎందుకంటే ఉద్యోగరీత్యా పక్క ఊరికి రోజు వెళ్లేది ట్రైన్లోనే. అంచేత వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రైలు ప్రయాణం ఎన్నో అనుభూతులు మిగిల్చింది. ఒకసారి రైలు సడన్గా మధ్యలో ఆగిపోయింది. ఎవరో పట్టాలపై పడుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ రోజు ప్రయాణికులందరూ పడిన ఇబ్బంది అంతా ఇంతా కాదు. అప్పుడు తానే అన్నాడు, ఆత్మహత్యలంటే ఆటల్లా ఉన్నాయని. మరి ఇప్పుడు తను చేస్తున్న పని ఏంటి? ఓహో, తను అలా చేయకూడదు. ట్రైన్ ఎక్కి ఎవరూ చూడకుండా రైలు బ్రిడ్జి మీద నుండి వెళ్ళేటప్పుడు కిందకు దూకేస్తే సరి, ఎవరికీ ఇబ్బంది ఉండదు అనుకుని ఓ కంపార్ట్మెంట్ ఎక్కేశాడు. ట్రైన్ ఇంకా కదలలేదు. నాకింకా టైం ఉంది కాబోలు అనుకున్నాడు ఆనందరావు. అంతవరకు కాలక్షేపంగా కంపార్ట్మెంట్ అంతా ఖాళీ తిరిగాడు. ఒక దగ్గర ఒక ఆయన పేపర్ చదువుతున్నాడు. ప్రేమ విఫలమై ప్రేమికుల ఆత్మహత్య. ఆ వార్త పైకి చదివిన పెద్దాయన ఆనందరావును చూసి, చూశారా, ఈ రోజుల్లో ఆత్మహత్య చేసుకోవటం అంటే ఆషామాషి అయిపోయిందండి. తల్లి మందలించిందని ఓ కూతురు, తండ్రి కోపడ్డాడని ఓ కొడుకు, టీచర్ తిట్టిందని అవమానం భరించలేక ఓ స్టూడెంటు, పరీక్ష బాగా రాయలేదు ఫెయిల్ అవుతామేమోనన్న భయంతో ఓ విద్యార్థి, భర్తతో గొడవపడి పిల్లలతో కలిసి ఓ భార్య, వృద్ధాప్యంలో జీవితం మీద విరక్తి చెంది వృద్ధులు, వర్షాలు లేక పంట పండలేదని, పండిన పంట తుఫానులు వరదల వల్ల దక్కలేదని, చేసిన అప్పులు తీర్చలేమని రైతులు, ఇలా ఎవరికి వారు ప్రాణాలు తీసేసుకుంటున్నారు. వీళ్ళంతా ఒక్క క్షణం ఆలోచించుంటే తల్లిదండ్రులకు పుత్రశోకము, భార్యాభర్తలకు జంట వియోగము, సంతానానికి వృద్ధ తల్లిదండ్రుల వియోగము తప్పించుండేవారు. ఇలా చెప్పుకుంటూ పోతున్నాడు ఆయన. ఇంకా అక్కడ ఉంటే తన మనసు మారుతుందని భయపడి డోర్ దగ్గరకు వచ్చేశాడు ఆనందరావు. ట్రైను నెమ్మదిగా కదిలింది. ఆనందరావు మనసులాగే రైలు కూడా ఊగిసలాడుతోంది. దూకేద్దామనుకున్న ప్రతిసారి ఎవరో ఒకరు డోర్ దగ్గరకు వస్తూ ఉండటంతో ఆగిపోతున్నాడు. సమయం కోసం చూస్తున్నాడు. రైలు బ్రిడ్జి మీదకి రానే వచ్చింది. ఆనందరావు దూకైపోతూ ఉండగా వెనక నుండి ఎవరో తట్టినట్లయింది. చూస్తే ఓ పదేళ్ల అమ్మాయి. ఏమిటమ్మా అన్నాడు ఆనందరావు. నాకు వినపడదు అన్నట్లుగా ఆ అమ్మాయి చెవి వైపు చూపించి సైగ చేసింది. పోనీ చెప్పమ్మా అన్నట్టు తను చేత్తో సైగ చేశాడు ఆనందరావు. నాకు మాటలు కూడా రావన్నట్లు మూగ భాషలో చెప్పింది. మరెలా అన్నాడు ఆనందరావు. వెంటనే ఆ అమ్మాయి ఓ కాగితం చూపించింది. అది చదివిన ఆనందరావుకు నోట మాట రాలేదు.
అంకుల్, మీరెవరో నాకు తెలియదు, కానీ మీరు ట్రైన్ ఎక్కినప్పటి నుండి చూస్తున్నాను. మీలో ఏదో కంగారు, అలజడి. ఒక దగ్గర కూర్చోకుండా డోర్ దగ్గర నిలబడి దూకేయటానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా నాకు అనిపించింది. నేను అనాథను, అనాథాశ్రమంలో ఉంటున్నాను. మీరెందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో నాకు తెలియదు. కానీ నాలాగే మీకు ఎవరూ లేకపోతే నన్ను మీ కూతురుగా స్వీకరించి ఆత్మహత్య ప్రయత్నం మానుకోండి అని రాసుంది ఆ కాగితం మీద. ఆనందరావుకు కళ్ళ వెంట ఒకటే నీళ్లు. ఆ అమ్మాయిని ఒక్కసారిగా కన్న కూతురులా హత్తుకున్నాడు. ఉదయం నుండి తాను చూసిన దృశ్యాలు ఒక్కొక్కటే గుర్తుకొస్తున్నాయి. గుడి దగ్గర ముష్టివాళ్లు, రెస్టారెంట్ దగ్గర ముసలివాడు, రోడ్డు పక్కన గుడిసెల్లోని వాళ్ళు, ఇప్పుడు మోగా చెవిటి అమ్మాయి. వీళ్ళెవరూ ఆత్మహత్యలు చేసుకోవటం లేదు. వీళ్ళందరికీ లేని లోటు తనకే ఉంది. క్షణికావేశంలో తాను తీసుకున్న నిర్ణయం సరైనది కాదని తెలిసింది. ఈ అమ్మాయి తన మనసు మార్చింది అనుకుంటూ ఉండగానే ఆ అమ్మాయి కోసం ఓ పెద్ద మనిషి అక్కడికి వచ్చాడు. ఆ సన్నివేశాన్ని చూసి ఆనందరావుని అడిగి జరిగిన సంగతంతా తెలుసుకున్నాడు. తను ఆ అనాథాశ్రమం నిర్వాహకుడని చెప్పాడు. ఆ అమ్మాయిని మౌనిక అంటామని, ఆ అమ్మాయిని పెంచుకోదలుచుకుంటే పెంచుకోవచ్చునని చెప్పాడు. ఇంకేం, ఆనందరావు ఆ అమ్మాయిని తన సొంత కూతురులా చూసుకుంటానని ఆ పెద్ద ఆయనకు హామీ ఇచ్చి తనతో తన ఇంటికి తీసుకువెళ్తానని అనుమతి కోరాడు. ఆ పెద్ద ఆయన సంతోషం వెలిబుచ్చుతూ అంగీకరించాడు. పక్క స్టేషన్లో ఆనందరావు ఆ అమ్మాయి దిగిపోతూ ఆ పెద్ద ఆయన దగ్గర సెలవు తీసుకున్నారు. ఆ స్టేషన్లో రిటర్న్ ట్రైన్ ఎక్కి ఇద్దరూ మళ్ళీ వాళ్ళ ఊరి స్టేషన్లో దిగారు. స్టేషన్లో అనౌన్స్మెంట్ వినపడుతోంది, బి ఆనందరావు ఎక్కడున్నా ఎంక్వైరీ ఆఫీస్కు రావాల్సింది అని. ఆశ్చర్యపోయాడు. గబగబా ఎంక్వైరీ ఆఫీస్కు వెళ్ళి చూస్తే అక్కడ తన భార్య అనురాధ ఉంది. ఏంటండి, ఉదయం నుండి మీరు కనపడలేదు, సెల్ ఇంట్లో వదిలేశారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, భోజనానికి కూడా రాలేదు, మేమెంత గాబరా పడ్డామో తెలుసా? ఒకటే చెప్పుకుంటూ పోతోంది ఆమె. ఇంతవరకు రాకపోయేసరికి అందరినీ ఎంక్వైరీ చేస్తే ఎవరో మిమ్మల్ని రైల్వే స్టేషన్లో చూసినట్లు చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చి అనౌన్స్మెంట్ చేయించాను అంది. చెప్తాను ఉండబోయ్, ఆదివారం కదా అని అలా బయటకు వచ్చాను అన్నాడు. వచ్చారు, బయటకు వెళ్తున్నట్టు ఇంట్లో ఎవరికైనా చెప్పొచ్చు కదా అంది. దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు ఆనందరావుకి. ఆ సెల్ ఫోను ఇంట్లో మర్చిపోయాను, శివాలయానికి వెళ్ళాను, తిరిగి వచ్చేస్తూ ఉంటే దారిలో నా చిరకాల స్నేహితుడు ఒకడు కనపడ్డాడు. వాళ్ళ ఇంటికి రమ్మంటే వెళ్ళాను. భోజనం చేయమని బలవంతం చేస్తే వాళ్ళింట్లోనే భోజనం చేశాను అతికినట్లు అబద్ధం చెప్పాడు. మరి ఆ సంగతి మాకెలా తెలుస్తుంది? మీ ఫ్రెండ్ ఫోన్ నుండి చేసి చెప్పొచ్చు కదా, మీరు చెప్పే వాటికి పొంతన లేకుండా ఉంది. అసలు మీ వ్యవహారం నాకేదో అనుమానంగా ఉంది అంది అనురాధ. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ఆనందరావుకి. ఈ అమ్మాయి ఎవరు అడిగింది.
అదే నోయ్, మనకు పిల్లలు లేరు కదా, అందుకే తీసుకొచ్చాను అనాథాశ్రమం నుండి పెంచుకుందామని, పేరు మౌనిక అని చెప్పాడు అసలు సంగతి బయట పెట్టకుండా. భార్య ముఖంలో రంగులు మారాయి. పెంచుకునేది మనం, నన్ను సంప్రదించాలని మీకు అనిపించలేదా? నిలదీసిందామె. నువ్వు నా మాట కాదనమనే నమ్మకంతోనే ఆ అమ్మాయిని చూడగానే అలా చెయ్యాలనిపించింది సంజాషిగా అన్నాడు ఆనందరావు. అనురాధ ఆ అమ్మాయిని తదేకంగా చూస్తుంది. ఇక లాభం లేదని ఈ అమ్మాయి మూగా చెవిటి అని చెప్పేశాడు. ఆహా, మరింకెవరు దొరకలేదా మీకు? వెటకారంగా అంది అనురాధ. ఆ అమ్మాయి చెవిటిది వినలేదనే ధీమాతో. కానీ తన భార్య ముఖంలో భావాలు అమ్మాయికి తెలిసిపోతూ ఉండొచ్చు అనుకున్నాడు ఆనందరావు. అన్నీ ఉండి లక్షణంగా ఉన్న పిల్లల్ని ఎవరైనా పెంచుకుంటారు, ఇలాంటి వాళ్ళని పెంచుకోవటమే గొప్ప మానవత్వం అన్నాడు. దాంతో అనురాధ ఏం మాట్లాడలేకపోయింది. అదే అదునుగా, పద ఇంటికెళ్ళి అన్నీ మాట్లాడుకుందాం, ఇక్కడ వాదించుకుంటే బాగోదు, అందరూ వింటారు అని సర్ది చెప్పి ఇద్దరిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు ఆనందరావు. శివాలయంలోని తీర్థం మహిమ తెలిసొచ్చింది. తనకు అకాల మృత్యుహరణం జరిగింది. ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఒక్క క్షణం ఆలోచించుంటే బాగుండేది అనుకున్నాడు ఆనందరావు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.